Welcome to rasports. నేను మీ రమేష్ని. నిన్న ఇరవై నాలుగు గంటలు కాకముందే జింబాబ్వే ఆశలన్నీ అడి ఆశలయ్యాయని నేను చెప్పేసేయాలి. నిన్న జింబాబ్వే గెలిచిన ఆ ఆనందం ఒక్కరోజు కూడా లేకుండా ఇండియన్ టీం ఇప్పుడు ఒక ఆట ఆడుకుందని చెప్పేసేయాలి. టీ ట్వంటీలో నిన్న జరిగిన మ్యాచ్లో మన వాళ్ళ ఆట ఎలా ఉంది అని అంటే మనం చెప్పుకున్నాం. నూట రెండు పరుగులకే అందరు ఆట ఆల్అవుట్ అయిపోయారు, మ్యాచ్ ఓడిపోయారు. అసలు జింబాబ్వే మీద ఒక world cup champion, world cup కొట్టిన ఒక ఛాంపియన్ టీము ఎలా ఓడిపోతుంది అనేది నిన్ననే కదా మనం మాట్లాడుకుంది. కానీ అదే ఈరోజు అసలు దుమ్ము లేపారు. అసలు ఏమాడారు రాబాయ్ వాళ్ళందరూ, అసలు గల్లీలో క్రికెట్ కంటే అద్మానంగా ఆడేశారు. మనము అభిషేక్ శర్మని తీసుకున్నట్లయితే అసలు అభిషేక్ శర్మ నిన్న కూడా అసలు ఆ బ్యాటింగ్ చూస్తే మనకు అతను ఫస్ట్ బాల్ తను అవుట్ అయిన బాల్ అది సరిగా కనెక్ట్ కాకుండా డైరెక్ట్ వెళ్ళి చేతిలో పడింది కాబట్టికే నిన్న తను జీరోకి అవుట్ అయ్యాడు. కానీ ఈరోజు అతనే జీరో నుంచి వెళ్ళి హండ్రెడ్కి వెళ్ళిపోయాడు. అది ఫార్టీ సెవెన్ బాల్స్లలో, అంటే not a joke. అసలు ఎలా ఆడాడు ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ను అంత ధైర్యంగా ఆడడం అని అంటే ముందు మనకు ఆట మీద అంత నమ్మకం ఉండాలి. అభిషేక్ శర్మ అసలు అద్భుతంగా ఈరోజు ఆడ ఆట ఆడి టీమిండియాను తను ఒక్కడే గెలిపించిండని చెప్పేశారు. జనరల్గా మనకు స్కోర్ అంతా రెండు వందల ముప్పై నాలుగు అయింది, రెండు వికెట్లు పోయినాయి. జింబాబ్వే ఏమో వన్ థర్టీ ఫోర్ మాత్రమే కొట్టగలిగింది. కానీ ఈ రెండు వందల ముప్పై నాలుగు పరుగులలో వంద పరుగులు అభిషేక్ శర్మయే ఉన్నాయి. సూపర్గా ఆడాడు తను. ఐపీఎల్లో ఆటనే కాదు, నేను ఐపీఎల్ స్టార్ అని కాదు, వరల్డ్ స్టార్ అని చెప్పేసి తను ఈ మ్యాచ్లో సెకండ్ మ్యాచ్లోనే ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్లో నిరూపించుకోవడం అనేది చాలా ధైర్యంతో కూడుకున్న ఆట అని చెప్పేసి. జనరల్గా ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడ డెబ్యూ డెబ్యూ చేసి ఇంటర్నేషనల్ నేషనల్ మ్యాచ్లు ఆడుతున్న వాళ్ళందరికీ కాస్తంత భయం ఉంటుంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ మ్యాచ్లో అంటే ఇంటర్నేషనల్ టీంలో ఒక మెయిన్ టీంలో ఉండాలి అని అంటే కాస్త మంచి స్కోర్ చేయాలి, స్కోర్ చేస్తూ నిలకడగా ఆడించాలని చెప్పేసి మెల్లిగా స్టార్ట్ చేస్తూ ఉంటారు. కానీ అభిషేక్ శర్మ అలా కాదు, తను ఆట ఇలాగే ఆడతాను, ఫస్ట్ నుంచి వెళ్ళి చివరి వరకు టీ ట్వంటీ మ్యాచ్ అంటే ఇలాగే ఉంటుంది, ఇలా కాకుండా వేరేలాగా ఆడరని చెప్పేసి అభిషేక్ శర్మ ఈరోజు నిరూపించడం అనేది జరిగింది. అద్భుతమైన షాట్స్ కొడుతూ సిక్స్లు ఫోర్లు సిక్స్. మీకు పదకొండు ఒక ఓవర్లో చూసినట్లయితే ఒక్క బాల్ మాత్రం వైడిపోయింది, తర్వాత ఫోర్, తర్వాత six, four six four six, ఇలా తను ఓవర్ అంతా సింగిల్, అసలు సింగిల్స్ లేవు, డబుల్స్ లేవు. అసలు తను ఐపీఎల్లో ఏం ఎలా ఆడాడో ఈరోజు టీ ట్వంటీ మ్యాచ్లో జింబాబ్వే తోటి అలాగే ఆడని చెప్పేశారు. యాక్చువల్గా నిన్న కూడా అలాగే సేమ్ అట్లనే ఆడేవాడు, కానీ కానీ అవుట్ అయిపోవడం వల్ల తను ఆడలేకపోయాడు అనేది మనం మనం అనలైజ్ చేసుకోవాలి. తను చెప్పాడా లేదా అనేది పక్కన పెడితే తన ఆట తీరు అది ఫస్ట్ నుంచి వెళ్ళి దూకుడుగా ఆడాడు. మనకు కూడా ఐపీఎల్లో చాలాసార్లు తను జీరోకి అవుట్ అయినప్పుడు అయ్యో కాస్తంత జాగ్రత్తగా చూసుకొని ఆడాలి కదా అని. కానీ ఒక్కొక్క బ్యాట్స్మెన్ది ఒక్కొక్క రిథమ్ ఉంటుంది, ఒక్కొక్క ప్లాన్ ఉంటుంది. తను ముందే బౌలర్స్ మీద అటాక్ చేయడం వల్ల బౌలరు లైన్ అండ్ లెంత్ను వేయడంలో ఇబ్బంది పడుతుంటాడు. అప్పుడు ఇబ్బంది పడినప్పుడు బ్యాట్స్మెన్కి చాలా అవకాశాలు, అంటే కొట్టే చ స్కోరును తీసుకునే అవకాశాలు బ్యాట్స్మెన్కి చాలా ఎక్కువ ఉంటాయి. ఇది ఒక టాక్టిక్స్, ఒక సైకాలజీ అన్నట్టు. గేమ్ అంటే క్రికెట్ అంటే జనరల్గా చాలామంది బాల్ వేస్తే బాల్ కొట్టడం అనేది కాదు, అది ఒక రకమైన ఆట అయినా కానీ సైకలాజికల్ గేమ్ కూడా ఇందులో ఉంటుంది. అందుకోసమే మనకు ప్రతి ఆటకి సైకాలజిస్ట్ కూడా ఉంటాడు, ఎలా ఆడాలి, ఏం చేయాలి, ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేది. అది ఆటగాళ్లకు స్వతహాగా ఉంటే అది ఇంకా అద్భుతంగా రాణిస్తాడు. అది ఈరోజు అభిషేక్ శర్మ చే సూపర్గా చేశాడు. అయితే ఇప్పుడు ఇక్కడ అభిషేక్ శర్మ గురించి మనం టీమిండియాలో ఇప్పుడు ఇంతమంది పదకొండు మంది ఆడిన టీమిండియాలో మనం అభిషేక్ శర్మ గురించి ఎందుకు చెప్పుకుంటున్నామని అంటే ఈరోజు మిగతా వాళ్ళకి బ్యాటింగ్స్ కూడా రాలేదు. మీరు చూసినట్లయితే సాయి సుదర్శన్ కానీ, రియాన్ పరాగ్ కానీ, ధ్రువ్ జురెల్ కానీ, వాషింగ్టన్ కానీ, ఇలా చాలామంది. ఇప్పుడు మనం ఇంకా ముగ్గురు నలుగురు బ్యాటింగ్ వీళ్ళు చేయలేకపోయారు. సాధు సాయి సుదర్శన్ కూడా అద్భుతంగా ఆడతాడు, తన ఐపీఎల్లో తన స్కోర్ చూడొచ్చు. అలాగే రియాన్ పరాగ్ నిన్న తను అవుట్ అయి ఉండొచ్చు, తను సేమ్ అభిషేక్ శర్మ లాగానే ఆడేవాడు ఈరోజు కూడా. అలాగే మనకి ధ్రువ్ జురేల్ తను నిన్న కూడా బాగానే ఆడాను, కానీ ఈరోజు ఇంకా మంచి పర్ఫార్మెన్స్ చూపించవచ్చు. ఎందుకనంటే ఒక మ్యాచ్ ఒక్క మ్యాచ్ రాణించలేకపోయిన తర్వాత అని అనుకుంటే మిగతా మ్యాచ్లన్నీ రాణించరు అని అనుకోవడం అనేది పొరపాటు. అద్భుతమైన బ్యాటింగ్ని ఇప్పుడు ఈ టీమిండియా ప్రదర్శించింది. అలాగే బౌలింగ్లో కూడా మనకు ముఖేష్ కుమార్ కానీ అవేష్ ఖాన్ కానీ చాలా బాగా వేశారు. రెండు రెండు వికెట్లు తీసుకున్నాడు. అలాగే రవి బిష్ణోయ్ మంచి క్యాచ్లు పట్టాడు. ఈరోజు ఓవరాల్గా తీసుకున్నట్లయితే మనం జింబాబ్వేకి గెలిచిన ఆనందాన్ని ఇరవై నాలుగు గంటలు కూడా ఇండియన్ టీం ఉంచలేదు. ఆ ఇరవై నాలుగు గంటల్లోపే తుక్కు తుక్కుగా, అంటే మీరు ఈ ఓటమి అనేది వంద పరుగుల తేడా, అసలు టీ ట్వంటీలో వంద పరుగుల తేడాతో ఓటమి అని అంటే అది భారీ ఓటమి, విజయం కూడా భారీగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు జరిగింది. ఒక హండ్రెడ్ రన్స్ అని అంటే వన్ నాట్ వన్ రన్స్ అని అంటే మనకు అభిషేక్ శర్మ కొట్టిన రన్స్ అన్నతోటే గెలిచే, అంటే అన్ని రన్స్ తను చేశాడని మనం భావించవచ్చు. ఇప్పుడు ఇంకొక విషయం అందరు మాట్లాడుకుంటున్నది ఏంటంటే రోహిత్ శర్మ రిటైర్డ్ అయ్యాడు కదా, మరొక శర్మ ఎంటర్ అయ్యాడా అంటే రోహిత్ శర్మ రిటైర్డ్ అయ్యాడు, అభిషేక్ శర్మ ఎంటర్ అయ్యాడు. అసలు నిజంగా ఇది మనం చూడగలిగితే ఒక అద్భుతంలాగానే భావించవచ్చు. ఎందుకంటే రోహిత్ శర్మ తన ఆట తీరుతో సేమ్ ఎలాగో Rohit Sharma first inter international మ్యాచ్లప్పుడు కూడా తను ఫస్ట్ ఇలాగనే ఒక సెంచరీ చేయడం జరిగింది, తను కూడా ఇలాగే ఆడడం జరిగింది. సేమ్ అలాగే ఇప్పుడు అభిషేక్ శర్మ కూడా తన ఆట తీరును సేమ్ రోహిత్ శర్మ లాగానే చూపిస్తున్నాడని పలువురు సీనియర్ సీనియర్ క్రీడాకారులు అంటున్నారు. ఏదేమైనా ఈరోజు ఆడిన అభిషేక్ శర్మ అసలు సూపర్గా ఆడాడు. తను ఇప్పుడు ఇండియన్ టీంలో శ్రీకాంత్ పెట్టేట్టున్నారు. ఎందుకని అంటే ఇప్పుడు ఇండియన్ బెంచ్లో ఇప్పుడు మనకు ముగ్గురు సీనియర్స్ రిటైర్డ్ అయ్యారు. మీరు రోహిత్ శర్మని తీసుకున్నా, విరాట్ కోహ్లీని తీసుకున్నా, అజయ్ జడేజాని తీసుకున్నా కానీ ఇప్పుడు వీళ్ళని టీ ట్వంటీలో రీప్లేస్ చేయాలి. రీప్లేస్ చేయడానికి మనకి నెక్స్ట్ లెవెల్లో ఉన్న ప్లేయర్స్ అందరి చాలా చాలా కష్టపడాల్సి ఉంది. ఎందుకంటే మనకు తెలుసు ఇప్పుడు మనకు జైస్వాల్ కూడా ఉన్నాడు, అలాగే అభిషేక్ శర్మ ఉన్నాడు, జ శుభం గిల్ ఉన్నాడు. వీళ్ళందరిలో ఎవరిని తీసుకుంటారు? ఎందుకంటే కేవలం మనకు ఎంతమంది ప్లేయర్లు ఉన్నా కానీ కేవలం పదకొండు మంది అక్కడ మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది. పదకొండు మందికే ఛాన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మిగతా అందరు ఉన్నారు కదా, అందరు ఆడడానికి వీలు ఉండదు కదా. అలా ఛాన్స్ కోసం అనేది ఇప్పుడు ప్రతి మన దాంట్లో ఏదైతే నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ బెంచ్లో ఉన్నారో ఆ బెంచ్లో ఉన్న ప్రతి ఒక్కరు తమ ప్రతిభను అద్భుతంగా కనబడాల్సి ఉంటుంది. వాళ్ళు చూపిస్తేనే కానీ ఫర్దర్గా ముందుకు వెళ్ళలేరు. సూపర్గా ఆడారు. జింబాబ్వే టీంను జింబాబ్వే టీంను ఓడించారు ఇండియన్ టీము. అది నిన్న జరిగిన మ్యాచ్కి ఈరోజు ప్రతీకారం అని కాదు, కానీ ఈ జింబా ఇండియన్ టీము ఇండియా జింబాబ్వే తోటి ప్రతీకారం తీర్చుకునేంత లెవెల్ కూడా కాదు. ఎందుకనంటే మన ఈ టీం తోటి జింబాబ్వే టీంను పోల్చుకున్నా కానీ జింబాబ్వే టీము ఇండియా టీంకు సరితూగదని మనం చెప్పేసాలే. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఈ టీంలో మొత్తం అందరూ కొత్త రక్తం ఉంది కాబట్టి వాళ్ళందరికీ కొంచెం అంత ఎక్స్పీరియన్స్ అంటే ఇంటర్నేషనల్లో స్వతహాగా ఆడే, ఇంతకుముందు అంటే రోహిత్ శర్మ, కోహ్లీ వీళ్ళందరూ ఉండే కాబట్టి కాస్త సలహాలు ఇచ్చేవారు. ఇప్పుడు మొత్తం టోటల్గా కొత్త టీం వెళ్ళింది కాబట్టి వాళ్ళందరూ సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ మంచి స్కోరు సాధిస్తూ ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని రెక్టిఫై చేసుకుంటూ టీముని గెలిపించగల సత్తా మొత్తం టీములో ఉన్న ప్రతి ఒక్కరి చేతిలో ఉంటుంది. అది ఈరోజు జరిగిందని చెప్పొచ్చు. ఇక రుతురాజ్ గైక్వాడ్ గురించి కూడా చెప్పొచ్చు. తన హై ఎక్కడైతే ఐపీఎల్లో అద్భుతంగా రాణించాడో సేమ్ అలాగే ఈరోజు కూడా ఆడాడు. తను కూడా సెవెంటీ సెవెన్ రన్స్ కొట్టాడు. తను కూడా మంచి <coughs> పర్ఫార్మెన్స్ చూపించాడు. ఫార్టీ సెవెన్ బాల్స్లలో అద్భుతంగా ఆడాడు. ఇంకా రింకు శర్మ, నిన్న రింకు శర్మ మనకు తెలుసు, తను జీరోకి అవుట్ అయ్యాడు. ఈరోజు కూడా ట్వంటీ టూ బాల్స్లలో ఫార్టీ ఎయిట్ రన్స్ కొట్టాడు. తనకు హాఫ్ సెంచరీ మిస్ అయింది, అయినా ఇంకా అవుట్ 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 కాలేదు. ఎందుకంటే అప్పటికే ట్వంటీ ఓవర్స్ అయిపోయింది, మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయింది. అదే ఒకవేళ రోహి రింకు సింగ్కి ఇంకా ఛాన్స్ ఉంటే తను కూడా సెంచరీ చేసాడు వాడేమో. ఇది ఇలా మాట్లాడుకోవాల్సి వస్తుంది అన్నట్లు. ఏదేమైనా కానీ ఈరోజు టీమిండియా అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించింది. చూడాలి, ఇంకా మిగతా మూడు మ్యాచ్లు ఉన్నాయి. ఆ మూడు మ్యాచ్లలో ఎలా రాణిస్తారు వీళ్ళందరూ, ఈ రాణించి ఈ సిరీస్ని తీసుకొస్తారని మనం ఆశిద్దాం. Thank you thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దీన్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.